హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ ఫటాఫట్ చేసుకునే వెజ్ బ్రెడ్ శాండ్విచ్. దీనిని ప్రిపేర్ చేసుకునే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. దీనికోసం ముందుగా 3 ఉడికించిన బంగాళాదుంపలను పైన పొట్టు తీసేసుకోవాలి. గ్రేటర్లో మీడియం హోల్స్ ఉంటాయి కదండి, అటువైపు మనము ఈ బంగాళాదుంపలను గ్రేట్ చేసుకోవాలి. ఇలా మొత్తం గ్రేట్ చేసుకున్న దానిని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వరకు యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తరువాత మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను సన్నగా తరిగి వేసుకొని వేయించుకోవాలి. తరువాత ఒక అర టేబుల్ స్పూన్ను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలో ఒక గ్రేట్ చేసిన క్యారెట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ క్యాప్సికమ్ని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకొని మగ్గించుకోవాలి. ఇవి మగ్గిన తరువాత అర టేబుల్ స్పూను ధనియాల పొడి, అర టేబుల్ స్పూను జీలకర్ర పొడి, ఒక పావు టేబుల్ స్పూను పసుపు, మీ కారానికి తగ్గట్టుగా కారంని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ మిక్స్ చేసుకొని గ్రేట్ చేసుకున్న బంగాళాదుంప తరుగును కూడా దీనిలో యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం, మసాలా సరిపోయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక గుప్పెడు కొత్తిమీరను తీసుకోవాలి. దీనితో పాటు ఒక ఇంచి అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిరపకాయలు లేదా మీ కారానికి తగ్గట్లు, అర టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది మెత్తగా మిక్స్ అవ్వడం కోసం కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకొని అర టేబుల్ స్పూన్ పంచదార, రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. మనకు గ్రీన్ చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు 3 బ్రెడ్ పీసెస్ తీసుకొని గ్రీన్ చట్నీ, సాసు, అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీని కూడా పక్కన పెట్టుకుందాము.
ముందుగా ఒక బ్రెడ్ పీస్ని తీసుకొని దానిపైన గ్రీన్ చట్నీని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఒక లేయరు గ్రీన్ చట్నీ బ్రెడ్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తరువాత దానిపైన మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీని ఇంకొక లేయర్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని పక్కన ఉంచుకొని రెండో బ్రెడ్ స్లైస్ తీసుకొని రెండు వైపులా కెచప్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు రెండవ బ్రెడ్ స్లైస్కి రెండు వైపులా కెచప్ని స్ప్రెడ్ చేసుకుందాము. దీనిని కూడా పక్కన పెట్టుకుందాము. మూడవ బ్రెడ్ స్లైస్కి ఫస్ట్ బ్రెడ్ స్లైస్కి చేసినట్లు ఫస్ట్ గ్రీన్ చట్నీతో స్ప్రెడ్ చేసుకోవాలి ఒక లేయరు. దానిపైన సెకండ్ లేయరు పొటాటో కర్రీని స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిని మనం ప్రిపేర్ చేసుకున్న రెండు బ్రెడ్ స్లైసుల మీద పెట్టి క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లు చెయ్యండి. మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న 3 బ్రెడ్ స్లైసులను పక్కన ఉంచుకొని ఒక పాన్ తీసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని మనం బ్రెడ్ స్లైసులు పెట్టుకోవాలి. పైన కూడా కొద్దిగా నెయ్యిని స్ప్రింకిల్ చేసుకోవాలి. దీనిని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మధ్యకు కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన వెజిటబుల్ శాండ్విచ్ రెడీ అయిపోతుంది. దీనిని కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.